ఏపీ మంత్రి రోజా మంగళవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకుంటే రెట్టించిన ఉత్సాహంతో ప్రజా సేవ చేసే శక్తి వస్తుందన్నారు. ఈ సందర్భంగా టీడీపీపై విమర్శలు చేశారు. తెలుగుదేశం పార్టీకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులే లేరని ఎద్దేవా చేశారు. వైసీపీ నుంచి ఎవరైనా బయటకు పోతే వారిని లాక్కొని సీట్లు ఇవ్వాలని గోతికాడ గుంటనక్కల్లా కాచుకుని ఉన్నారని విమర్శలు చేశారు. ఈ సందర్భంగా నగరి నియోజకవర్గంలో మళ్లీ పోటీ చేసే విషయంపై మంత్రి రోజా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలోని కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలను వచ్చే ఎన్నికల్లో పక్కన పెట్టేందుకు సిద్ధమవుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్పు చేస్తున్నారు. ఇప్పటికే అనేక నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు చేపట్టారు. మరో జాబితా కూడా సిద్ధమవుతున్నట్లు ఏపీ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. చిత్తూరు ఉమ్మడి జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉండగా కుప్పం మినహా మిగిలిన పదమూడు చోట్ల వైసీపీ ఎమ్మెల్యేలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీరిలో నగరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి రోజా విషయంలో అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే చర్చ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా సాగుతోంది. తాజాగా ఈ విషయంపై మంత్రి రోజా స్పందించారు. నగరి నియోజకవర్గంలో నాకు ఈసారి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వరన్న సునకానందం కొంతకాలం మాత్రమేనని మంత్రి రోజా అన్నారు. నగరిలో నాకు సీటు ఇవ్వకుంటే ఆ రెండు పత్రికల యజమానులకు ఇస్తారా అంటూ విమర్శించారు. నేను జగనన్న సైనికురాల్ని, ఎవరికి సీటు ఇచ్చినా పర్వాలేదని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయం సాధిస్తుందని రోజా ధీమాను వ్యక్తం చేశారు.